మా నాయకులు ఫ్యాక్షనిజాన్ని ఎప్పుడూ రూపుమాపినారు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించాల. ఏ పల్లెలో చూడు అన్ని రాజీలు చేసి చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్యాక్షనిజం మళ్ళీ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్షనిజం, వీళ్ళు రౌడీయిజము, గూండాయిజము. మీరెందుకు నేను ఒక వై వైఎస్ఆర్సీపీకి చెందిన చైర్పర్సన్ని కాకుండా మీరు పల్లెల్లో పర్యటించండి, ఎలక్షన్ ఏ విధంగా జరిగినాయో చూడండి, వాళ్ళతోనే తీసుకోండి, మీరు మీకే అర్థమవుతుంది నిన్న ఎలక్షన్ ఎట్లా జరిగింది అని. ప్రజాస్వామ్యం నిజంగా నడ్డి రోడ్డు మీద బాణ మానభంగం చేసినారు. ఎక్కడికక్కడ పోలీసులు, గూండాలు. మీ మా దగ్గర కొన్ని విజువల్స్ ఉన్నాయి. ఉదయం ఐదున్నర నుంచి ఉదయం ఐదున్నర నుంచి రౌడీజం చేసిన విజువల్స్ ఉన్నాయి. కొంతమంది ఓటర్లు తిరగబడిన విజువల్స్ విజువల్స్ ఉన్నాయి. ఒక్కరు కాకపోతే ఒక్కరిని ఎవరైనా ఓటు వేయడానికి మా ఓటు మేము వేసుకుంటామైతే స్లిప్పులు తీసుకోవడము అయిపోయింది పో మీ ఓటు అనడము.
అంటే వాళ్ళే వేసుకున్నారా?
వాళ్ళే వేసుకున్నారు. ప్రొద్దుటూరు నుంచి వచ్చిన వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులు, సింగిల్ విండో వైస్ ప్రెసిడెంట్ అనుకుంటా ఆయన, ఆయన వచ్చి ఇక్కడ ఓటేశాడు. తెలుగుదేశం వాళ్ళకు వేరే ఊర్లలో ఉండే వాళ్ళకు ఇక్కడ ఓట్లు ఎట్లా వస్తాయి? దీని మీద కోర్టుకు పోతే కోర్టు ఏమనింది, ఎలక్షన్ కమిషన్ వీటిని అడ్డుకుని ఉండాలా అని అంటది. కౌంటింగ్ను కోర్టు కూడా నిలపలేకపోయింది. వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి నా దృష్టిలో.
ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. గతంలో మున్సిపల్ ఎలక్షన్స్లో కుప్పం నియోజకవర్గంలో తమిళనాడు రాష్ట్రం నుంచి కూడా బస్సులు బస్సులు తెప్పించి మీరు రిగ్గింగ్ చేసినారని మన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అన్నారు ఇదే విషయం పైన. ఇప్పుడు మేము అలా కూడా చేయలేదు, శాంతియుతంగా జరిగినాయి, మేము ఎక్కడ కూడా బస్సులు బస్సులు దింపలే, వేరే రాష్ట్రాల నుంచి రాలే, ప్రజలు వేసినారు.
కుప్పం నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారికి అంత మెజారిటీ ఏ విధంగా వస్తుందంటే, తమిళనాడు నుంచి కొన్ని వందల మంది, వేల మంది ఓటర్లు వచ్చి ఓటు వేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ విధంగా ఇంత రాక్షసంగా కుప్పంలో ఎప్పుడే కానీ వైఎస్ఆర్సీపీ ప్రవర్తించలే. ఎవరైనా ప్రవర్తించినారేమో అడగండి, ఇన్ని గలాటాలు జరిగినాయేమో అడగండి కుప్పంలో. ఆయనకు ఒకటే, కుప్పం నాకు అవమానం చేసినారు కాబట్టి నేను పులివెందుల్లో అవమానం చేయాలా అనేది ముఖ్యమంత్రి గారు ప్రధానమైన ఉద్దేశం.